Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈ రోజు ఒక్కటి లేదు ఫ్రెండ్స్, రేపే క్రిస్మస్. సో అడ్వాన్స్ విషెస్ చెప్పడానికి ఒక్కరోజే మిగిలింది క్రిస్మస్కి, కాబట్టి అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్. రేపు అనేది ఇంకా అసలైన క్రిస్మస్ అనమాట. సో పండగ అందరూ జాగ్రత్తగా జరుపుకోండి ఫ్రెండ్స్, సంతోషంగా. సో ఇంక అందరి ఇంట్లో ఇంకా భలే ఉంటారు ఫ్రెండ్స్ ఈ 4 రోజులు. ఎందుకంటే ఆడపిల్లలు వచ్చింటారు, వలస పోయిన వాళ్ళు అందరూ ఊర్లు చేరింటారు ఆల్రెడీ, అండ్ చుట్టాలు అండ్ కొత్త బట్టలు. సో అన్ని రకాలుగా భలే భలే ఉంటుంది ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే చాలా బాగుంటుంది. సో ఆ ఫీల్ వద్దన్నా కనపడొస్తుంది అనమాట, అంత బాగుంటుంది అది ఫ్రెండ్స్. మొత్తానికైతే కనుక మళ్ళీ ఒకసారి అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అబ్బా. ఇంకా ఈరోజు అయితే మేము ఎమ్మిగనూరుకి వెళ్తున్నాం అనమాట, భారతి, నేను, పిల్లలు. సో ఎందుకంటే భారతి వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి అనమాట, జస్ట్ అట్లా వెళ్ళి ఇట్లా వస్తాము. ఏదో చెప్తుంది కానీ నాకు అర్థం కాదు, భారతి ఒక్కోసారి ఉదయం చెప్తుంది. సో మొత్తానికైతే సో ఎమ్మిగనూరుకి వెళ్ళేదానికంటే ముందర ఇంకోటి నేను పండుగ సంత తీసుకొని రావాలన్నమాట. ఇప్పుడు వెయ్యి మేము ఎట్లా ఎమ్మిగనూరు పోతాం కాబట్టి వచ్చేకి లేట్ అవుతుంది కాబట్టి సో ఇప్పుడే పోయి సంత చేసుకొని వస్తామన్నమాట. సంత అంటే ఇంకా ఏం చేయాలనేది ఇంకా డిసైడ్ అయ్యలేం ఫ్రెండ్స్, ఎప్పుడు బచ్చాలు చేస్తుంటాం అనమాట. ఈసారి ఏమన్నా కొంచెం మార్చింటే బాగుండే అని అనుకుంటున్నాను, బచ్చాలు కానీ అత్రసాలు కానీ కర్షకాయలు కానీ. సో కర్షకాయలు అంటే కజ్జికాయలు అంటారు చూడండి ఫ్రెండ్స్ మీరు, అవి మేము కొంచెం ఇంకా అంతే, ఇంకా అప్పటి నుంచి అనివి ఇంకా అట్లే వస్తాయి మాకు, ఏమనుకునేదండి. సో ఇట్లా ఏం చేయాలనేది ఇంకా డిసైడ్ అయ్యలేము అనమాట. సో ఇప్పుడు కింద పోయి భారతిని అడిగి ఏంటి ఏమనేది ఫిక్స్ అయితే ఇంకా ఆ ప్రకారం సంత చేసుకొచ్చి వెళ్ళడమే friends. To seen and listen. A A A A A A what?
ఆయనక్కని బాగా కొడుతుంటే చిన్న నవ్వులు అవుతున్నది. మనీ దా. రా రా. Money money money.
ఏ చాలే చాలే
ఇది
సరే.
ఆడిపిస్తున్నది ఐరక్క పాపని, చిన్ని పాపని.
నువ్వు మామూలు బ్యాట్తో కొడతావు, యూట్యూబ్లో నిజంగా కొడుతున్నట్టు తీసుకుంటారు సిస్టమ్ అది. అలాగే
అమ్మో యావ ఊకి ఇట్లా అంటున్నాను అమ్మో. దాయిరా పాప, బావు చెప్పు, బావు చెప్పు పాపకి. నవ్వుతుందిరా పాప, బావు అని.
సర్లే కానీ ఎట్లా మరి ఫేదేనే
పోయిదాంపా.
కాదు, ఇప్పుడు కరెక్ట్గా చెప్పు ఏంటికి అసలు వేది ఎమ్నూరుకి?
యాడికి? ఈ పాపవి కాళ్ళు కడాలు ఉన్నాయి, టైట్ అయినా తీసి పెట్టామే. పట్టీలు ఆడ మా అమ్మల ఇంటికాడ అవే మర్రలు ఉన్నాయి కదా, ఆ పట్టీలు మర్రలు తీసి తీసి పెడుతుంది. ఆ కడ్డీలు చుట్టిద్దాం దానికి, తినికి రానట్లా.
ఎవరు హెబ్రివే?
ఐరకవే నన్ను కాళ్ళకు మెట్లు పెట్టుకుంటాను.
సరిపోయా.
సంత చేసుకొస్తుంటే కదా ఫస్ట్.
అదే అదే, ఇప్పుడు ఏం చేస్తావు ఇంట్లోకి? ఏం చేద్దాం అనుకునేవా?
నువ్వేమనుకునే చెప్పు మరి.
నాకు పెద్ద ఐడియా లేదు, కానీ ఇంట్లోకి అయితే షారు ఉండాల.
షారు ఖచ్చితంగా బచ్చాలు చేయాల్సిందే.
పండగ అంటే బచ్చాలు ఇంకా షారు, బచ్చాలు షారు రావాలంటే బచ్చాలు చేయాల్సిందే.
బచ్చాలు చేయాల్సిందే.
ఇప్పుడు కుడాలకు గుని బ్యాళ్ళు ఉడుకు పెడతాం కదా బేబీ.
కుడాలు చేయొచ్చు.
మరి కుడాలతో కూడా బచ్చాలు షారు వస్తుంది కదా.
వస్తుంది. కొన్ని బచ్చాలు, కొన్ని కుడాలు చేద్దామా?
కుడాలంటే ఏటివి మామూలు పుండ్రం పెట్టి చేసే?
పుండ్రంతో చేసేటివి.
అవునా? కరిసికాయలు వద్దుగా?
కరసకాయలు అంటే కొబ్బరి అవన్నీ.
కొబ్బరి వల్ల షారు రాదు కదా అప్పుడు.
చారు రాదు ఇంక.
వద్దు.
పోదామా? యాటికి పోదాం?
చిన్ని పాపలు ఏమో లేదులేమో లేదులేమో.
ఇక్కడ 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 ఇక్కడ.
కాదు, ఇప్పుడు ఒకటి ఫిక్స్ అయితే కదా దానికి తగినట్టు సంత చేసుకొచ్చేదాన్ని.
నువ్వే చెప్పాలా, నానేమి యాడ్ చేయమంటే అది చేస్తాను. నువ్వే ఫిక్స్ అయితే నన్ను పోయి తీసుకొచ్చుకుందాం సంత.
బచ్చాలే చేస్తావా మరి?
బచ్చాలు చేస్తేనే చారు వచ్చేది వినదు. మనం పొద్దు మూగులు తింటాం, మరి రోజు పప్పే తింటాం కదా. ఇంకా నాకు తెలిసి బచ్చాలు చేసుకుంటేనే చారు తింటాం.
చలో, పండగ అంటేనే బచ్చాలు, బచ్చాలు చారా. సర్లే అయితే బచ్చాలేనా?
అందరికీ హ్యాపీ క్రిస్మస్ అబ్బా అడ్వాన్స్గా.
సో మొత్తానికి అయితే ఏం చెప్పు.
ఇంకా లే చెప్పు. లేదు, ఇంకా నీకు అన్ని కుట్లు వేయించుకొని రావాలా.
సో నాది.
ఇదిగో అక్కడే చినివి.
సో ఇప్పుడైతే మట్టుకి ఇంకా మరి ఫేస్ సంత చేసుకుందామా?
సంత చేసుకొస్తాము.
సంతే
బచ్చాలతో పాటు ఇంకా ఏమన్నా చేయాలంటే చెప్పు, చేస్తాను.
బచ్చాలు కొన్ని కూడా అంతే, ఇంకా ఇంకా అంతే కదా.
అంతే.
అవి రసం అవి తింటాం పాపా.
చూస్తాను చూడుగా, చూస్తాను చూడుగా.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక సో ఇప్పుడైతే అంగడి పోయి సంత చేసుకొని వస్తాం అనమాట. సంత చేసుకొని వచ్చినాకే ఇంకా బయలుదేరడం. అంగడికి బయలుదేరడం అంటే మరి ఏం పెద్ద ఏం లేదండి, మరి కొంతసేపు ఉండి వస్తాం సాయంత్రం కల్లా.
ఏ సాయంత్రం కల్లా కాదు, పని చూసుకున్నల్లా రావాలా. ఈడ ఇంటికాడ బండ్లు సామాన్లు దండిగా, మరి రేపు పొద్దు పొడిచే పండుగ ఉన్నది కాబట్టి చక్కని వస్తాం. మా పాప కావు పెట్టించుకొని నా కాళ్ళు మెట్లు పెట్టుకొని వస్తాం.
చలో
పోదామా?
రామని బండి బీగాలు కనపడవు నాకు.
వస్తాం.
అరే లెగ్గు బాయ్, బండి బీగాలు ఊరు కొట్టలేరు.
కొట్టారనంటే అమ్మని ఎవరు అమ్మ కొట్టే అని అంటది.
సుల్ల సుల్ల చెప్పి నీకు కనబడుతుంది. ఆయన మంచిగా ఏమో దాన్ని నడుచుకునేది.
ఆడగొట్ట అమ్మ, అమ్మ ఆడగొట్ట ఈడు కదా. లే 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 లే.
ఏ బండి బీగాలు ఆడవా?
ఆడ అంగిట్లో ఎరువు తగిలించుకుంటాను చూడు.
ఇట్లా అంగిట్లా యాడున్నాయి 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 యాడున్నాయి, ఈడున్నాయి ఈడున్నాయి మన బీగాలు. సో నిన్న అన్న పని మీద బండి బయటకు వేసిపోయింది అనమాట. Let's go.
ఇడిచిపెట్టి పోతారంటే ఏడుపులు ఏడుస్తుంది. నువ్వే వస్తావు, చిన్న పిల్లనే ఇడిచిపెట్టి పోయినట్లు చూడుగా.
మళ్ళీ తింటానా నాకు తెలిసేది.
Cell phone same same cell phone లెక్కే.
అమ్మ ఊపిస్తుంది పో, అమ్మ ఊపిస్తుంది పో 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 పో.
నన్ను చూసారమ్మా, దా దా కూసో, ఈడ కూసో ఊకే.
పుసుకుంటేనే పీపు లేదంటే పీపు లేదు. <laughs>
ఇంకా పోయినా
ఓ పండగ చేసుకో. ఓ
పోతుందిగా సరేమో. ఇంకా సరుకులు అయితే మాత్రానికి తీసుకొని అయితే ఇంటికైతే వస్తామన్నమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఏమేమి తీసుకొచ్చినా చూసి చూపిస్తాను చూడండి. ఇంకా ఫస్ట్ అయితే ఆయన పాప అస్సలు కొట్టే బెడ్డు బెడ్ అనుకషన్ అంటది అనమాట. మామూలుగా బేకర్లు అమ్ముతారు కానీ ఇట్లా డబ్బా పీస్వి అది ఎక్కువ రేటు పడుతుంది కదా అని ఇంక ఇదైతే తీసుకొని వస్తుంది. ఒక బెడ్ వచ్చేసి 2 రూపాయలు అనమాట. దీంట్లో ఎన్ని ఉంటాయి అన్ని 2 రూపాయలు చూడండి. ఇది సార్కి ఒకటైనా ఇవ్వచ్చు, రోజుకి ఒకటైనా కానీ ఆ పాప బెడ్ అన్నప్పుడల్లా ఇట్లా ఇది ఇవ్వచ్చు అనుకోని ప్యాకెట్ తీసుకొని వస్తే, ఏయ్ పీపు కావాలా ఇది కావాలా పో
అన్నీ కావాలి తీసిలే ఒకటి ఇంక ఇడదలే ఏమి ఇడుస్తుందా?
పడు గో పోయినా.
గో అని మరి గో ఊకుండు నువ్వు.
అవన్నీ బాగా చెప్తావులే పో.
అవు అమ్ముతానేం లే, నువ్వు ఆడుకుని పో.
చింతపండు ఏం లేదనమాట, ఎక్కువ రోజులు వస్తుంది అనుకోసని అయితే అర్ధ కేజీ తీసుకొని వస్తా ఒకే పారి. ఎందుకంటే బచ్చల సార్లకు కూడా బాగా పులుపు తింటాడనమాట, కొంచెం ఎక్కువ వేయచ్చు. ఇంకా నిమ్మకాయలు ఎప్పుడులాగా నిమ్మకాయలు కూడా తీసుకొని వచ్చానే. ఇంకేం లేదబ్బా బచ్చాల సంత అనమాట. ఇంకా అర్ధ కేజీ బాయలు అయితే తీసుకొని వచ్చానే, అర్ధ కేజీ బెల్లం, మైదాపిండి. ఇంకా ఇది ఒక్కటే బచ్చాల సంత, మైదాపిండి, బ్యాళ్ళు, బెల్లము. ఇంకా ఈసారి అయితే కోన్ పెట్టుకున్నాను అనుకోసానని ఆశ ఉన్నదనమాట. అసలు పెళ్ళైందే కానీ సరిగ్గా కోనే పెట్టుకునలేదు ఎప్పుడు. ఆయన శ్రీమంతం అప్పుడు కోన్ పెట్టుకునిందే, అందుకనే అప్పుడప్పుడే ఎర్రగా కోన్ తీసుకొని వస్తుంది అనమాట. పెట్టుకొని దూడిపోవచ్చు చక్కగా అనుకోసానని ఒకటైతే తీసుకొని వస్తుంది. ఏమినా
ఎవరు భారతక్క అనరా?
తేలేదులే, ఇది తీసుకొని వచ్చాను అనమాట నేను.
కాదులే, గోరింట్లాగా పెట్టుకుని కూడా ఏదో అవుతుంది అంటారు, బాగాలేదు అవి ఏమో జరిగేవంటారు.
ఎక్స్పైర్ అయినవి కొంచెం ఎఫెక్ట్ అవుతాయి. ఇది సూర్యుడు డేట్ ఉంటాయి కదా.
అమ్మా నీ చేతి తర్వాత పెడతాను జరగమ్మా. వీటి మీదగానే ఎక్స్పైరీ డేట్ ఉంటుందా?
మరి
ఆడుండదమ్మా, మరి నాకు కనపడదు.
సరేలే, నన్ను చూస్తాను, చూసి పెడతానులే. కానీ ఎక్స్పైర్ అయినవి అయితే అమ్మర్లే. కానీ
అవు కదా నాన్న,
ఏ అత్త పిలుసు పనికి వచ్చేది పోదురా నువ్వు.
నువ్వే లోపల కూర్చుని పైన కడితే ఇక్కడ రారా టాడే ఆడిపి అల్లరి ఎక్కువైంది ఉండు.
ఇంక ఎప్పుడైనా కానీ కాయగూర, ఎప్పుడైనా కాదు ఎప్పుడైనా కానీ మా అసలు పూట కాయగూరలు చేసుకుంటాం కదా, దాంట్లోకి రొట్టె చపాతి చేయడానికైతే 2 కేజీలు అయితే చపాతి పిండి కూడా తీసుకొని వస్తున్నాను అనమాట నేను.
అసలు అంతలో వచ్చి మరి స్మార్ట్ భారతి ఛానల్లో కూడా చపాతీలు చేస్తాను కదా, దాంట్లోకి ఇంట్లోకి సరిపోతుంది అని అయితే 2 కేజీలు తీసుకుని వస్తే తక్కువ వస్తే ఒకవేళ మా అత్తని పంపిస్తాను. ఇంకా ఇదనమాట. ఇవైతే ఇంక ఎప్పటిలాగే సబ్బులు.
సో అంగిట్లో మేము బుక్ పెట్టాం ఫ్రెండ్స్, నెల మొత్తం వాడిన సరుకులకి ఇంకా నెల లాస్ట్కి మనకి పైసలు పడినప్పుడు పోయి మొత్తం కట్టి తీసుకొచ్చుకుంటాం అనమాట.
ఇదే ఇది బచ్చలేక అనమాట, సోపు సొంటి. ఇంకా ఇవన్నీ ఇదబ్బా ఈరోజు అయితే మాత్రానికి పండగ సంత అనమాట. ఇంకా ఉన్నాయన్నమాట సరుకులు కొన్ని, అవన్నీ ఉన్నాయి కదా అనుకోసానని ఇప్పుడు ఇంట్లోకి కావాల్సిన ఒక్కటే కొనుక్కొని వచ్చాను అనమాట. మెయిన్ వచ్చేసి మన బచ్చాల సంత అయితే ఇదన్నమాట. చిన్న సంత చూడండి,
దేండే అవుతావు మనకి.
అసలుకి ఇవన్నీ బచ్చాలే దండి తినలేరు అనమాట. అసలుకి తీపి
అసలు ఇంట్లో బచ్చాలు తినేది భారతి మాత్రమే. భారతి హెబ్రి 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 కూడా తింటుంది.
మా పాప కూడా తింటుంది.
మళ్ళీ
ఇంక వినోద్ అయితే ఖచ్చితంగా బచ్చాల చారు కావాలని అంటాడు. ఇంకా అందుకోసమనే ఇంక బచ్చల చారు బచ్చాలు చేస్తాను రేపు ఖచ్చితంగా. ఇంకా రేపైతే మన హడావిడి మామూలుగా ఉండదు చూడండి. ఇంకా కొత్త బట్టలు
ఏదో ఏదో అనుకుంటావు, తెల్లగైనాక ఏం చేయాలో అర్థం కాదు. ఇవాళ పండుగ ఇప్పుడు ఏం చేయాలో అనేది అర్థం కాదు తెలుసా. మామ పండుగ వచ్చే ముందర ఓ రేపు ఎల్లుండి ఇంక 2 రోజులు 3 రోజులు అనుకుంటుంటే పండుగ రోజు ఇప్పుడు ఏం చేయాలి, అవును ఈ రోజే పండుగ ఎట్లా చేద్దామంటే అంటే ఏం అర్థమవుతుండలేదు అప్పుడు. అంటే పైసలు ఉంటుండేది కదా చిన్నప్పుడు.
కరెక్టేలే.
చలో ఇంతేనా?
ఇంతే వినోద్, ఈరోజు అయితే మాత్రం పండగ సంత ఇంతే.
పండగ సంతకి ఇది ఇంతే. దీంట్లో బ్యాళ్ళు ఇది ఇది ఇది
సోప్స్ ఒకటి, బ్యాళ్ళు, బెల్లము, మైదా పిండి, ఇంకా ఇంట్లోకి అనమాట.
మిగతావన్నీ ఇంట్లో సరుకులు ఇంకా.
ఇంకా బొంబాయి రవ్వ ఉండదు, ఉప్మా రవ్వ ఉండదు ఇంట్లోనే, మసాలాలు కొద్ది పొడిలు అన్నీ ఉన్నాయి అనమాట. అందుకోసమని ఇంక ఇప్పుడు సరిపోతుంది అంత ఒక్కటి తీసుకొని వస్తుంది. ఇంకా నెల వరకు మాత్రంకి ఒక బుక్ పెట్టామన్నమాట. నెల వరకు తీసుకుంటామన్నమాట సరుకులు. లాస్ట్ మన పేమెంట్ అయితే ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మరి పోయి డబ్బులు కట్టేస్తాము. చాలా బాగా ఇస్తారనమాట వాళ్ళైతే, నమ్మకం బాగున్నది. అంతే నమ్మకంతో మనం కూడా తిరిగి కట్టాలి కదా నెల నెల. అంతే వినోద్. ఇంకా ఇప్పుడైతే ఎమ్నూరు పోవాలి మేము. మా ఆయన పాపని అయితే రెడీ చేసానే, ఇంకా చిన్న పాపని అయితే నీళ్ళు పోసి గ్లోరీ అయితే పండబెట్టేదనమాట. మేము కూడా రెడీ అయ్యి అయితే ఎమ్నూరుకి అయితే పోవాలా. చాలా రోజు చాలా మంది కొంతమంది కామెంట్ చేస్తుంటారు కదా కాళ్ళకి మెట్టలు లేవనుకోసారని, డెలివరీ టైంలో తీసేసారనమాట. ఇంకా అప్పటి నుండి అయితే పెట్టుకోలేదు. ఇంక ఈరోజు అయితే మాత్రానికి ఎమ్నూరు పోయి మెట్టెలు పెట్టుకొచ్చుకున్నా.
నీ పాతవే కదా మరి, మెట్టెలు మెట్టెలు అంటే ఆడ కొత్త కొనుక్కొచ్చుకునే పోతున్నావు అనిపిస్తున్నది నాకే.
పాతవే ఇప్పుడు ఇంట్లో అది బాగా ఇట్లా ఇగ్గారు, ఇంకా పెట్టేకి మనకు రాదు, బంగారంగడికే పోవాలా. వాళ్ళు ఎట్లా కరెక్ట్ బిగిస్తారు కాలుకి.
సరే సరేలే. చలో మరి ఇంక ప్రయాణం అయితే
అసలే మనం అడిగితే ఇంక ఇంతే చూడు ఉండేది
రెడీ అయితే మరి పోయేదే ఇంకా.
పోయేదనే. నువ్వు నీళ్ళు పోసుకుందరు మరి, ఇంకా
నువ్వు నీళ్ళు కాబట్టింటే కదా పోసుకునేకి.
పా పెట్టాను పా పోసుకుంది. ఇవంతా ఇట్లా చేస్తాను. ఇంకా ఇంకా సారికోసారి ప్రశస్తకులు కొనుక్కొచ్చుకుంటారు కదా, ఇటు తీసుకుని ఒకసారి పీపీ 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 అనుకోసారంట. దానికోసమనే ఇక 5 పీపీలు కండొచ్చింకి ఒకటి వేసుకొని వాయే పాప. ఇంక ఇవి ఉన్నాయి అనమాట, ఇవి 4 పీపీలు అవే.
సబ్బు, సర్ఫ్ ఎక్సెల్ సబ్బు.
ఇది మా ఊరు నీళ్ళు ఉప్పు నీళ్ళు అనమాట. చక్కని మురికి పోవు బట్టలు. అందుకోసమని ఈ సబ్బు అయితేనే పోతాయి గప్పన అనుకోసనని దుబ్బ సబ్బులు తీసుకుంటాం అనుకో, అది ఎంత 36 రూపాయలు ఏమో ఉండదు. ఆ సబ్బు కంటే ఈ సబ్బే మేలు. ఎందుకంటే ఇవి ఇంతే ఉంటుంది, అది ఇంతే ఉంటుంది. కాకపోతే చక్కని కరిగిపోతుంది. ఇట్లా చిన్ని వాడేదే మేలు అని చిన్ని తెచ్చుకున్నాను.
అవునా?
దుబ్బ సబ్బు చేతి నిండా ఉంటుంది, అదే బాగా అనుకుంటుంటారు. కానీ అది చక్కన కరిగిపోతుంది, ఇదే మేలు అని నేను ఇది తీసుకొచ్చుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుందిలేండి. వినోద్, ఇంతే వినోద్ సరుకులు అయితే.
చలో.
ఇంకా బెడ్ తింటావా?
వాళ్ళప్ప నాకు ఏమొద్దు.
చూసే పాప ఏమి అడగలే.
ఏమో మరి.
వచ్చే.
చలో, అన్ని సరితే ఇంకా.
అందరూ వేసమ్మా.
ఏంటికి?
గా పై ఐరకి కావి పట్టీలు అవే కదా, అవి ఊక మర్రలు ఊక ఉప్పుకుంటుంది. కడ్డీలు చుట్టించుకొని వస్తాను పట్టీలకి.
కాదు, పండుగ సరుకు అంతేనే. మా అమ్మ దండి తెస్తుండే, ఏమేమి తెస్తున్నావు?
ఆ? అంటే ఏం మర్చిపోలేను.
ఏమన్నా మర్చిపోయావునే? ఆ చపాతీల మీద దిక్కేది పేపరు.
చపాతీ మీద బచ్చల పేపర్. బచ్చల పేపర్తో నేను ఎప్పుడు చేయను, నాకు అలవాటు లేదు. మామూలు ఇవే పేపర్లు, ఇవే కవర్లతోనే చేసుకుంటా బచ్చలు.
అవునా?
అది ఏమో నాకు అప్పటి నుండి అలవాటు లేదులేండి బచ్చల కవరు. అది లేదు. నేను ఇవి అయిపోతాయి కదా, పిండి ఎట్లా నానుపుతాను కదా, ఈ లోపలే ఇది ఈ కవర్ అంతా ఇదే కట్ చేసుకొని ఇదే బచ్చలకు పెట్టుకుంటాను నేను. ఇది బేళ్ళ కవరు.
ఎట్లా నీ అనుకూలం, బచ్చలు ఒకటి చేయి ఫస్ట్.
బచ్చలు ఏమో బలినే ఓడ్లు.
తినకుండా పండుగ అంటే కనపడాలి ఇంట్లో.
పండుగ దగ్గరకు వచ్చా, క్రిస్మస్ పండుగ. ఫస్ట్ పక్క.
ఫస్ట్ పక్క వెళ్ళా. నెక్స్ట్ ఇయర్ వేద్దాంలే. ఆ? సో ఇది వచ్చేసి గోరింట్లాకు. సో అదే అడుగుదామని అంటున్నాను, ఎన్ని సంవత్సరాలు అయినా పెట్టుకుని కొట్టంలో ఉన్నప్పుడు పెట్టింది నాకు గోరింట్లాకు నాకు తెలిసి.
నీకు పెడుతున్నా.
మధ్యన ఎప్పుడైనా పెట్టింటే.
యా లేదు, కొట్టంలో ఉన్నప్పుడే పెట్టానా. నీవు ఏమంటే ఇప్పుడు ఇది వీడియో ఎడిట్ చేస్తున్నావు, కష్టమవుతుంది అనుకోసానని పెట్టలేనులే. ఈరోజు రాత్రి పెడతా. ఫోన్ వచ్చే మా అమ్మ.
కాదు. ఎస్ ఫ్రెండ్స్, మా గ్రాని గాడు. అరే గ్రానిగా, ఎంత పెద్దగా ఉన్నారా నీ ఎంటికలు? ఏమైందిరా అట్లున్నావు? ఎవరేమన్నారు?
ఎవరేమనలేదు.
ఆ? మా గ్రాని గారిని ఎవరో కదిలించినారు ఫ్రెండ్స్ ఇంట్లోన. దానికే కొంచెం రాంగ్ మీద ఉన్నాడని అర్థమవుతుంది.
అవ్వ కోపం ఏం లేదు, ఇల్లు నీట్గా చేసేచలేం కదా అది.
అయ్యా, మర్చిపోయాను మర్చిపోయాను, నిజమంటే.
అదే కోపం.
అర్థం చేసుకోవేంద్రా గ్రానిగా. ఆరా, ఏమైందిరా? ఇల్లు ఇల్లు పూసలేమనే.
అవు, అదే.
సరేలే, ఈరోజు మొదలు పెడితే కూడా అవుతుందా? కాదే. ఆ?
లేదు.
మరి జనవరి ఈ పండగ అయిపోయినాక కూడదునా జనవరికి? ఆ? ఆ?
అంతేలే.
అది పౌడర్ ప్యాకెట్ ఎంత? అది తెల్ల పౌడరు
వెళ్ళపో, నన్ను తిప్పిస్తాను.
ఇప్పిస్తావా? పదాం పైతే, పదాం పైతే. అది ఫ్రెండ్స్, అవ్వకి ఇల్లు బూయలేదని అదే కొట్టము, అవ్వ కొట్టం బూయలేదు. ప్రతి సంవత్సరం పూస్తుంటాంలేండి. సో అందరూ పోయి పూస్తుంటే అన్నా నాను ఈసారి కుదరలేదనమాట, అదే ప్రాబ్లము. అందుకే అలిగేది నాన్న ఇంట్లో ఏమన్నా అరసలాడుతామేమాడా అనుకుంటే.
నాకేం పట్టదు అన్నీ.
ఎమోషనల్ కావద్దురా, ఈ పండుగ అయిపోయిన జనవరి కల్లా దాన్ని లైన్ చేస్తుంది, ఓకేనా? ఎవరు వచ్చినా రాకుండా నన్ను ఒక్కడన్నా వస్తాను లేరా లాస్ట్కి, వీళ్ళు ఎవరు రాకుండా సింగల్ ఎవరైనా పట్టుకొని చేస్తాను కావాలంటే, సరేనా?
సరేలే.
ఓకే అమ్మా, relax. Advance happy Christmas.
ఎట్లా?
Advance happy Christmas అంటే నువ్వు సేమ్ టు you అని సార్లే, నోరు తిరిగేది నీకు.
సేమ్ నాకు అన్నికి రాదప్ప, నోరు తిరగ మాకు.
పర్లేదు పర్లేదులే. సరే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే కాదు, మేము ఎమ్నూరు వేస్తాం, కొంచెం చిన్న పని ఉన్నది. Bye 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 bye.
bye.
So అది ఫ్రెండ్స్, మరి మొత్తానికి అయితే కనుక ఈ రోజుకి పండగ సంత చాలా సింపుల్గా అయిపోయి కదా. ఇంతకుముందు హడావిడి హడావిడి చేస్తుంటాం దండిగా.
అన్ని సరుకులు అందుకోసమని తక్కువ తీసుకొని వస్తుంది కదా.
సో అది ఫ్రెండ్స్, మరి హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో మళ్ళీ అందరికి ఇంకోసారి అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. సో యాక్చువల్గా ఎప్పుడు రాత్రి చేసుకొస్తుంటే సంత ఇవాళ పగలే చేసుకొచ్చామే.
పొద్దునే చేసుకొస్తాం, ఎప్పుడు చేసుకోవచ్చులే.
దానికే మాకు కొంచెం కొత్తగా కనపడుస్తుంది అనమాట, ఏం అప్పుడే అయిపోయినా అన్నట్టున్నది అనమాట. సో ఏం లేదు, కొంచెం ఎమ్నూరు పని ఉండిన దానికి
ఆ టైం అవుతుంది అనుకోసానని పొద్దుగాలకు సంత చేసుకొని వస్తే పని అయిపోతుంది కదా అని ఫస్ట్ అయితే ఇంట్లోకి అయితే సంత చేసుకొని వస్తాం అనమాట.
వచ్చాకే. సో మొత్తానికి అయితే కనుక మరోసారి అందరికీ advance happy Christmas friends.
Happy Christmas,
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. Thank you, thanks for your love and support. పండగ దగ్గరలో ఉంది, జాగ్రత్తగా ఉండండి, మంచిగా ఉండండి, సో హ్యాపీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్.
బాయ్.